అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన క్రమంలో నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ భరోసా ఇచ్చారు. ఇక బుధవారం మంథనికి వచ్చిన ఆయన మంథనిలోని మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం రాజగృహాలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భూపాలపల్లి జడ్పీ చైర్పర్సన్ జక్కు శ్రీహర్షిని రాకేష్ తో కలిసి ఆయన మాట్లాడారు.
జోహార్ చాకలి ఐలమ్మ, పుట్ట మధుకర్ నాయకత్వం. జోహార్ పూలే, జోహార్ పూలే.
పత్రికా మిత్రులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్సుమాంజలు. మంథని నియోజకవర్గ స్వాతంత్ర చరిత్రలో ఒక మామూలు మధ్యతరగతి బీసీ బిడ్డకు ఈ నియోజకవర్గంలో ఉన్న అత్యధిక సంఖ్య ప్రజలు అవకాశం ఇస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న ఆలోచన పరులు అవకాశం ఇస్తే 4 సంవత్సరాల 3 నెలల ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా 10 సంవత్సరాలు తోచిన అభివృద్ధి. ఎమ్మెల్యే అంటే ఆకాశంలోంచి ఊడిపడడు, ఎమ్మెల్యే అంటే ప్రజల ఆశీస్సులతో సేవకుడు మాత్రమే అని ఈ 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలకు ఒక కొత్త నిర్వచనం చూయించిన మొట్టమొదటి బీసీ సామాజిక వర్గ ప్రతినిధిగా ఇవాళ నన్ను చూసి ఎన్నికల సమయంలో ఓట్ల కోసం పరామర్శలు, అంతిమ సంస్కారాలలో శవాలు మోయడాన్ని నన్ను చూసి నేర్చుకున్న వాళ్ళకి వాళ్ళు చాలా సంతోషంగా అంత గొప్ప కార్యక్రమాన్ని చూయించిన ఒక బిడ్డగా గర్వపడుతూ, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినటువంటి ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ 15 సంవత్సరాలుగా ఒక మామూలు మధ్యతరగతి నుంచి ఎదిగినటువంటి నా మీద అనేక ఆరోపణలు, రెండు ఎన్నికలలో బాగా డబ్బు సంపాదించుకున్నానని, చాలా డబ్బు ఉన్నదని 900 కోట్ల రూపాయలను పదే పదే చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ డబ్బును ప్రజలకు నా దగ్గర నుంచి తీసి ఇచ్చే కార్యక్రమాన్ని మొదటగా మొదలు పెట్టాలని, 900 కోట్లను ప్రజలకు పంచిపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని, చూయించని ఎడల ప్రజలకు జవాబు చెప్పాలని, ఇంకా ఆరోపణలు అనేకం రౌడీగా గుండాగా చిత్రీకరించినటువంటి విషయాలను అధికారం ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక అట్టి ఏవైతే నా మీద ఆరోపణలు చేసిందో దాని మీద ఎంక్వైరీ సమగ్రంగా చేసి ప్రజల ముందు ఉంచాలని అధికార కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ, నియోజకవర్గంలో అనేక సమస్యలు ప్రజలకు చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ భూసేకరణ విషయంలో కావచ్చు, సింగరేణి ప్రభావిత ప్రజల సమస్యలు కావచ్చు, కాళేశ్వర ప్రాజెక్టు సమస్యలు కావచ్చు, ఇవన్నిటికీ ఎక్కువగా డబ్బులు ఇప్పిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ ఏదైతే 14-15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రో, లద్నాపూర్ లాంటి గ్రామ R&R ప్యాకేజ్కు సంబంధించినటువంటి 180 మంది చిల్లర నిర్వాసితుల వాళ్ళ ప్యాకేజ్ ఇప్పించడం కావచ్చు, ఇసుక లారీలను ఆపుతామని, ఇసుక లారీలు పుట్టమది అని చెప్పినటువంటి విషయాన్ని ఇసుక లారీలు ఆపుతారా లేకపోతే అవి నాయే అని చూపిస్తారా అనే విషయాన్ని ప్రజలకు చూపించాలని, ఇలాంటి అనేక ఆరోపణలతో పదే పదే బీసీలు ఎదగనే ఎదగకుండా ఎదిగిన వాళ్ళను అంతమొందించినటువంటి విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలకు చూపించాలని, ఎన్నికల మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు చేయాలని, నియోజకవర్గంలో మేమేదైతే ఆశించినమో దాన్ని పాటిస్తారని, ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటారని, ఈ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, పనిచేయాలని, మేనిఫెస్టోలో ఉన్నటువంటి దళిత బంధు 12 లక్షల రూపాయలు, కౌలు రైతులకు 12,000, రైతులకు 15,000, ఆటో డ్రైవర్లకు కూడా ఇస్తామని చెప్పి నెల సంవత్సరానికి 12,000, ఇటువంటి మహాలక్ష్మి లాంటి పథకాలు, సౌభాగ్యలక్ష్మి లాంటి పథకాలను అమలు చేయాలని చేస్తారని దానికోసం వేచి ప్రజలు చూస్తా ఉన్నారనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, ముఖ్యంగా నాలాంటి వానిపైన చేసిన ఆరోపణలు మళ్లీ 900 కోట్లను కనీసం ప్రజలకు నా దగ్గర నుంచి తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని, ఇసుక లారీలను ఏ విధంగా ఆపుతారో, దాంట్లో ఏ విధమైనటువంటి కుంభకోణంలో దాన్ని బయటికి తీస్తారని ఆశిస్తూ, చాలా సంతోషంగా ఇవాళ 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజల దీవెనలతో ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పార్టీ బలోపేతం, కార్యకర్తలకు అండగా గౌరవ ముఖ్యమంత్రికి, గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు నేను ఏదైతే రాజీనామా చేయాలని ఆలోచన చేస్తే విరమించుకోవాలని వారు విజ్ఞప్తి చేసిన దరిమిలా దాన్ని కార్యకర్తల ఆకాంక్ష మేరకు, కార్యకర్తల విజ్ఞప్తి మేరకు కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు నన్ను పిలిచి ఏదైతే ఆపినారో అట్టి ఆపినటువంటి విషయాన్ని కార్యకర్తలు అనునిత్యం అండగా ఉండి పార్టీ బలోపేతానికి, ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ప్రతిపక్ష పాత్రను పోషించి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వాళ్ళు నెరవేర్చేందుకోసం మధ్యవర్తిగా ప్రతిపక్ష పాత్రను సమగ్రంగా పోషిస్తామని ప్రజలకు తెలియజేస్తూ, మరి ఇవాళ ఏదైతే బాధలో ఇబ్బందులో ఉన్న కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని ఎన్నికల సమయంలో ఏదైతే చెప్పినామో 24 గంటలు ఈ రాజగృహ ఈ నియోజకవర్గంలో ఆపదలో ఉన్న వాళ్ళ కోసం ఈ రాజగృహ ఉంటుందని, రాజగృహ కావచ్చు, బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడానికి కోసం కావచ్చు, ఈ నియోజకవర్గంలో రాజ్యాంగ స్ఫూర్తి, ఓటు యొక్క విలువను తెలపడానికి కోసం అహర్నిశలు కృషి చేస్తామని, బహుజనుల రాజ్యాధికారం కోసం పాటుపడతామని, అదే నా ఎజెండా అని ఇప్పటికైనా మహనీయుల స్ఫూర్తితో, మహనీయుల ముందు వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో ముందుకెళ్తామని ఈ సందర్భంగా మరొకసారి మా కార్యకర్తలకు, ప్రజలకు హామీ ఇస్తూ, ఇవాళ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.